తట్టుకోలేని సమస్యలు ఉన్నవారు రేపు మంగళవారం సప్తమి రోజున లక్ష్మీదేవి పటం ముందు ఈ ఆకును పెట్టండి. ఈ ఆకును పెట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీ దశ మారిపోతుందని పండితులు చెప్తూ ఉన్నారు. మీకు ఉన్న సమస్యలు కూడా తొలగిపోతాయి. మన అందరికీ సమస్యలు ఉన్నాయి. అయితే ఒక్కొక్కరి జీవితంలో ఒక్కో సమస్య ఉంటుంది. కొందరికి ఆర్థిక సమస్యలు, మరికొందరికి కుటుంబ సభ్యుల వల్ల, బంధుమిత్రుల వల్ల సమస్యలు ఉంటాయి. మీ జీవితంలో ఎంత పెద్ద సమస్య ఉన్నా అది తీరిపోవాలని కోరుకున్నట్లు అయితే రేపు mangalavaram సప్తమి రోజున లక్ష్మీదేవి పటం ముందు ఈ ఆకును పెట్టి ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా చేస్తే ఇక మీ జీవితంలో కష్టాలు, సమస్యలు అనేవి ఉండవు. అన్ని సమస్యల నుండి బయటపడతారు. మీ జీవితం మారిపోతుంది. ఇంతకీ రేపు మంగళవారం సప్తమి రోజు లక్ష్మీదేవి పటం ముందు ఏ ఆకును పెట్టాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, జీవితం అందంగా ఆనందంగా సాగిపోవాలంటే అందుకు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కావాలి. ఆ తల్లి కరుణా కటాక్ష వీక్షణాలను పొందాలంటే అనునిత్యము ఆమెను పూజిస్తూ ఉండాలి. అంకిత భావంతో లక్ష్మీదేవిని ఆరాధిస్తే సౌభాగ్యాన్ని, సంపదలను ప్రసాదిస్తూ ఉంటుంది. ధనం, ఆరోగ్యం ఇలా పలు రకాల లక్ష్మీ సంపదల కోసం అందరూ తాపత్రయం పడుతూ ఉంటారు. ఎంతో కష్టపడి పనిచేసినా ధనం నిల్వ ఉండని వారు కొందరు, ధనం వచ్చినా పలు సమస్యలతో నీటిలా ఖర్చు అయిపోతుందని మరికొందరు, ఎంత కష్టపడ్డా చాలీ చాలని బ్రతుకులు అని మరికొందరు. ఇలా లోకంలో పలు రకాల అలక్ష్మీపుత్రులు ఉన్నారు. ఇంట్లోకి ధనం, మనశ్శాంతి అన్నీ రావాలంటే లక్ష్మీదేవిని పూజించాలి. ముఖ్యంగా ఇలాంటి పవిత్రమైన తిథులలో లక్ష్మీదేవిని పూజిస్తే సర్వసంపదలు సిద్ధిస్తాయి. మరి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన సప్తమి తిథి రోజు లక్ష్మీదేవి పటం ముందు ఏం ఆకును పెట్టాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు మనం చేసే సాహసమే మనకు సంపద అవుతుందని తెలిపే ఒక కథను విందాం. విక్రముడనే రాజు ఉండేవాడు. ఆయనకు ఒకరోజు వేట మీద మనసు పడింది. సేవకులతో వేటకు అడవికి బయలుదేరాడు. అడవిలో జంతువుల వేట ఆరంభమయ్యింది. రాజు ఒక జింక వెంట పడ్డాడు. జింక ఎక్కడో పొదల్లో అదృశ్యమైంది. అటువైపు చూస్తే ఒక ఎలుగుబంటి కనిపించింది. దాని వెంట పడ్డాడు. అది అడవిలో చాలా దూరం పరిగెత్తింది. బాగా ఎత్తుగా ఉన్న చెట్ల గుబురులోనికి వెళ్ళింది. రాజు గుర్రం మీద అనుసరించాడు. అది కూడా తప్పించుకుంది. సేవకులు రాజు కోసం వెతికారు. రాజు కనిపించకపోయేసరికి నగరానికి వెళ్ళిపోయారు. రాజు దారి తప్పి అడవి గుండా సాగి ఒక సరోవరం దగ్గరకు వెళ్ళాడు. అక్కడ మెట్ల మీద కూర్చున్న ఒక యువకుణ్ణి చూశాడు. అతను దిగులుగా కనిపించాడు. రాజు అతని దగ్గరికి వెళ్ళి, ఎందుకంత దిగులుగా ఉన్నావు? నేనేమైనా సాయం చేయగలనా అని అడిగాడు.
ఆ యువకుడు చిరాకుపడి, నా బాధల్ని నువ్వు ఆర్చేవాడివా తీర్చేవాడివా? నీతో నేను ఎందుకు చెప్పాలి? నువ్వేమన్నా అందరి సమస్యలు తీర్చడానికి ముందుకు వచ్చే రాజు విక్రముడివా అన్నాడు. విక్రముడు, అవును, నేను విక్రముణ్ణి, నీ సమస్యలేమిటో చెప్పు అన్నాడు. ఆ మాటలతో ఆ యువకుడు విక్రముడి కాళ్ల మీద పడి, రాజా, నన్ను మన్నించు, తెలియక అన్నాను. మీరు విక్రములు, మీతో నిశ్చితంగా నా సమస్యలు చెప్పుకోవచ్చు అని తన కథ చెప్పాడు. నా పేరు అజిత్. నేను రాజు జస్వంత్ కొడుకును. చిన్నప్పటి నుండి నాకు ప్రార్థనలన్నా పవిత్ర గ్రంథాలన్నా ఇష్టం. రాజభవనాలు, భోగాల పట్ల నాకు ఆసక్తి లేదు. అందుకనే ఒకరోజు ఎవరికీ చెప్పకుండా ఇంట్లో నుంచి వెళ్ళిపోయాను. తీర్థయాత్రలు చేసుకుంటూ పవిత్ర క్షేత్రాలన్నీ కూడా దర్శిస్తూ తిరుగుతూ ఉన్నాను. ఒకరోజు మార్గమధ్యంలో అలసిపోయి మర్రి చెట్టు దగ్గర ఉన్న ఈ కొలను దగ్గర ఆగాను. ఈ కొలనులో ఒక పద్మాన్ని చూశాను. అది అద్భుతంగా అపురూపంగా ఉంది. అంత మనోహరమైనటువంటి పుష్పాన్ని నా జీవితంలో చూడలేదు. నేను దాన్ని సౌందర్యాన్ని వర్ణించలేను. దానికి వెయ్యి రేకులు ఉన్నాయి. అన్నీ వివిధ వర్ణాల్లో ఉన్నాయి. నేను దాన్ని అందుకోవడానికి కొలనులో దిగాను. నేను దాని దగ్గరకు వెళ్ళే కొద్దీ అది నాకు అందకుండా వెనక్కు జరుగుతుంది. ఎట్లాగైనా సరే దాన్ని అందుకోవాలని ప్రయత్నించాను. రాత్రింబవళ్ళు చెట్టు మీద విశ్రాంతి తీసుకుంటూ తెల్లవారింది మొదలు దాన్ని అందుకోవడానికి విఫల ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాను. అందినట్లే అంది అది చేజారిపోతుంది అని చెప్పాడు. విక్రముడు ఇదంతా విని ఆశ్చర్యపోయాడు. ఆ పద్మాన్ని ఎట్లాగైనా సరే అందుకొని ఆ యువకుడికి అందించాలని నిశ్చయించాడు. మరుసటి రోజు ఆ పద్మం సరస్సులో ప్రత్యక్షమైంది. అపూర్వ సౌందర్యానికి విక్రముడు భ్రాంతి చెందాడు. దాని సంపూర్ణత, సమగ్రత చూసి ఆశ్చర్యపోయాడు. విక్రముడు దేవతల్ని ప్రార్థించి తనను రక్షించమని కోరి సరస్సులో దూకాడు. దూకిన వారికి కాళ్ల కింద నేల తగిలింది. కళ్ళు తెరిచి చూశాడు. తానొక అద్భుతమైన నగరంలో ఉన్నట్లు గ్రహించాడు. అక్కడ ఎన్నో ఆకాశాన్ని అంటే భవనాలు ఉన్నాయి. విక్రముడు ఆ నగరాన్నంతా తిరిగాడు. అలా తిరుగుతూ ఒక ఉద్యానవనంలోనికి వచ్చారు. ఆ ఉద్యానవనంలో ఎన్నెన్నో పూల చెట్లు, పండ్లు చెట్లు ఉన్నాయి. పచ్చగా ఆహ్లాదకరంగా ఉంది వాతావరణం. అక్కడ ఒక కొలను ఉంది. ఆ కొలనులో సూర్యకిరణాలు పడుతున్నాయి. ఆ కిరణాల్లో నాట్యం చేస్తున్నట్లుగా వేల పద్మాలు వికసించాయి. విక్రముడు ఒక పద్మాన్ని అందుకుని యువకుడికి ఇద్దాం అనే ఉద్దేశంలో కొలనులో దిగాడు. అంతలో ఎదురుగా ఉన్న భవనం నుంచి ఎవరో అరవటం వినిపించింది. వాళ్ళు విక్రముణ్ణి దొంగ అనుకున్నారు. కొంతమంది సైనికులు కొలను చుట్టూ కూడా వచ్చేశారు. విక్రముడితో తలపడ్డారు. విక్రముడు వీరోచితంగా పోరాడి వాళ్లను ఓడించాడు.
హఠాత్తుగా ఒక దేవదూత ప్రత్యక్షమై, ఎవరు నువ్వు, ఎందుకు వీళ్లతో యుద్ధం చేసి ఓడించావు, ఎందుకు పద్మాన్ని అందుకోవాలని ప్రయత్నిస్తూ ఉన్నావు అంది. నేను విక్రముడనే రాజును. నాకు ఇతరులు కష్టాల్లో ఉంటే ఆదుకోవటం ఇష్టం. ఆ విధంగా ఒక యువకుడు కొలనులోని పద్మం కోసం కలవరపడుతూ ఉంటే అతనికి సహాయపడటం కోసం ఇలా చేశాను అని జరిగింది వివరించాడు. ఆ దేవత సంతోషించి, ఈ రాజభవనం నీది, నీకు ఇష్టమైనప్పుడు నువ్వు రావచ్చు అంది. దేవదూత వెయ్యి రేకుల పద్మాన్ని విక్రముడికి ఇచ్చింది. విక్రముడు కృతజ్ఞత చెప్పి దాన్ని తీసుకుని వచ్చి యువకుడికి అందించాడు. యువకుడు ఎంతో సంతోషించాడు. విక్రముడు కొలను లోపల జరిగిందంతా కూడా వివరించాడు. అదంతా విని ఈర్ష్యతో ఆ యువకుడు, నేను చెప్పటం వల్లే నువ్వు లోపలికి వెళ్ళి పద్మాన్ని, ఆ రాజభవనాన్ని, సంపదను సంపాదించావు అన్నాడు. విక్రముడు జాలిగా ఆ యువకుడితో, నాకు నువ్వు చెప్పినవేమీ అక్కర్లేదు, నీకు పద్మాన్ని తేవటం కోసమే నేను వెళ్ళాను. నువ్వు కొలనులోనికి వెళ్తే అన్నీ నీవే అవుతాయి. సాహసవంతునికి ఏదీ అసాధ్యం కాదు. సాహసమే అతని సంపద అని విక్రముడు తన గుర్రమెక్కి వెళ్ళిపోయాడు. ఇక వీడియోలోకి వస్తే, mangalavaram సప్తమి తిథి నాడు ఆడవారు చక్కగా స్నానం చేసి పూజగదిని శుభ్రం చేసుకుని లక్ష్మీదేవి పటం లేదా విగ్రహాన్ని అలంకరించుకోవాలి. ఇప్పుడు అమ్మవారి పటం ముందు ఒక తామర ఆకును పెట్టాలి. తామర ఆకు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మనం చాలా ఫొటోస్లో లక్ష్మీదేవిని తామర పువ్వులో కూర్చున్నట్లుగా చూస్తూ ఉంటాము. లక్ష్మీదేవికి తామర పువ్వులన్నా, తామర ఆకులన్నా, తామర గింజలు అన్నా చాలా ఇష్టం. రేపు mangalavaram సప్తమి రోజు ఒక మంచి తామర ఆకును తెచ్చుకోండి. ఆ ఆకును గంగాజలంతో కానీ పసుపు నీటితో కానీ శుద్ధి చేయండి. ఇప్పుడు ఆ తామర ఆకును లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. ఆ ఆకుపై గుప్పెడు గల్లులుప్పు వేసి దానిపై రూపాయి బిళ్ళను పెట్టండి. ఇప్పుడు రెండు ప్రమిదలు తీసుకోండి, లేదా మీరు నిత్యం దీపారాధనకు వాడే దీపపు కుందులను అయినా సరే తీసుకొని అందులో ఆవు నెయ్యిని లేదా నువ్వుల నూనెను పోసి ఒత్తులు వేసి దీపం వెలిగించండి. మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకోండి. మీకు ఉన్న సమస్య గురించి చెప్పుకోండి. ఇక ఇప్పుడు లక్ష్మీదేవికి నైవేద్యంగా పాలను సమర్పించి ధూపం చూపించి హారతి ఇవ్వండి. ఈ విధంగా సప్తమి తిథి నాడు పూజ చేస్తే మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా పోతాయి. లక్ష్మీదేవి పటం ముందు తామర ఆకు వేసి అందులో ఉప్పు మరియు రూపాయి బిళ్ళను పెట్టి దీపం వెలిగించాలి. ఇది చాలా సింపుల్ పరిహారం. ఇలా చేయటం వల్ల మీకు ఉన్న కష్టాలు బాధలు అన్నీ తీరిపోతాయి. ఉప్పు మరియు రూపాయి బిళ్ళ మీ కష్టాలను దూరం చేసి ధనాన్ని ఆకర్షిస్తాయి. మీకు ఆర్థిక పరంగా ఎదగడానికి సహాయం చేస్తాయి. ఇలా mangalavaram సప్తమి తిథి రోజు చేయటం వల్ల మీ దశ మారిపోతుంది, మీ జీవితం మారిపోతుంది. ఇక మరుసటి రోజు ఉదయం తామరాకు ఉప్పును ఏదైనా చెట్టు మొదట్లో పడవేయండి. రూపాయి బిళ్ళను మీ పూజ గదిలోనే లక్ష్మీదేవి పటం దగ్గర వదిలివేయండి. మీరు ఎప్పుడైతే పూజ గదిని శుభ్రం చేస్తారో అప్పుడు రూపాయి బిళ్ళను ఎవరికైనా సరే దానంగా ఇచ్చేయండి, లేదా ఏదైనా గుడిలో హుండీలో వేసేయండి.
మరి ప్రతి ఒక్కరూ కూడా రేపు mangalavaram సప్తమి రోజు లక్ష్మీదేవి పటం ముందు ఈ ఆకును పెట్టి లక్ష్మీదేవిని నియమనిష్టలతో పూజించి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది ఆనందంగా జీవించండి. ఈ పరిహారం చేసిన రోజు మాంసాహారం తినకూడదు, ఇంటిలో వండకూడదు. ఈ నియమాన్ని పాటిస్తే చాలు, ఇక మీకు తిరుగులేని అదృష్టం పడుతుంది. మీ దశ తిరిగిపోతుంది. సమస్యలు కష్టాలు లేకుండా ఆనందంగా జీవిస్తారు.
mangalavaram రోజు పాలు, రూపాయి బిళ్ళ, ఎర్రని వస్త్రానికి సంబంధించిన ఒక అద్భుతమైన పరిహారం పాటించినట్లయితే అనేక మార్గాలలో ధన ఆదాయం పెరుగుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. ఈ పరిహారాన్ని మన పూర్వీకులు చేసి ఎన్నో ప్రయోజనాలను పొందారు. అంతేకాదు, అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మొండి బాకీలు తొందరగా వసూలవుతాయి. ధన సంపాదన పెరుగుతుంది. వృధా ఖర్చులు తగ్గిపోతాయి. mangalavaram రోజు ఒక కొత్త ఎర్రటి వస్త్రాన్ని తీసుకోండి. ఆ వస్త్రాన్ని మూడు ముక్కలుగా కత్తిరించండి. ఆ తరువాత ఒక గిన్నెలో పచ్చి ఆవు పాలు తీసుకోండి. ఆ ఆవు పాలల్లో ఈ మూడు ఎర్రటి వస్త్రం ముక్కలు పూర్తిగా ముంచండి. ముంచిన తర్వాత వాటిని బయటకు తీసి వస్త్రాలను మొత్తం కూడా గట్టిగా పిండేయండి. అలా పూర్తిగా పిండిన తర్వాత ఆ మూడు ఎర్రటి వస్త్రం ముక్కల్లో రూపాయి బిళ్ళలు ఉంచాలి. ఒక్కో ఎర్రటి వస్త్రం ముక్కలో ఒక్కో రూపాయి బిళ్ళ ఉంచి మూటలాగా కట్టండి. అలా మూడు ఎర్రటి వస్త్రం ముక్కల్లో మూడు రూపాయలు పెట్టి మూట కట్టిన తర్వాత వాటిని పూజా మందిరంలో లక్ష్మీదేవి ఫోటో దగ్గర పెట్టండి. లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేసిన తర్వాత లక్ష్మీదేవిని పూజిస్తూ లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ మీ పూజ మొత్తం కూడా పూర్తయిపోయిన తర్వాత ఈ మూడు మూటలకు కూడా ధూపం చూపించండి. ఆ తర్వాత హారతి ఇవ్వండి. లక్ష్మీదేవికి బెల్లం నైవేద్యం పెట్టండి. ఆ తర్వాత ఈ మూడు మూటలు తీసుకుని వాటన్నిటినీ కూడా కలిపి ఒకే మూటలాగా కట్టండి. మూట తీసుకుని వెళ్ళి మీ మెయిన్ డోర్ ఎంట్రన్స్ పక్కన ఒక మేకు కట్టి ఆ మేకుకు ఈ మూటను తగిలించాలి. అలా తగిలిస్తే ఆ మూట ప్రభావం ఆరు నెలల వరకు కూడా పనిచేస్తుంది. ధనపరంగా బాగా కలిసి వస్తుంది. మీరు బయట నుండి లోపలికి వెళ్ళేటప్పుడు మీకు రైట్ సైడ్ ఉండేలాగా మేకు కొట్టి ఈ మూటను తగిలించండి. ఆరు నెలల తర్వాత ఈ మూటను తీసి ఎవ్వరూ తొక్కని చోట పడేయాలి, లేదా పారే నీళ్ళల్లో విడిచిపెట్టాలి. ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో వెయ్యాలి. మళ్ళీ ఈ పరిహారాన్ని mangalavaram చేసుకోవాలి. ఇది చాలా సులభమైన ప్రయోగం. విపరీతంగా ధన ఆదాయాన్ని పెంపొందింపచేసే ప్రయోగం. mangalavaram పూట ఒక కొత్త ఎర్ర వస్త్రం తీసుకొని మూడు ముక్కలు చేసి ఆ మూడు ముక్కలను పచ్చి ఆవు పాలల్లో ముంచి ఆ తర్వాత పిండేసి ఒక్కో వస్త్రం ముక్కలో ఒక్కో రూపాయి బిళ్ళ ఉంచి మూట కట్టాలి. ఈ మూడు మూటలను లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఉంచి ధూపం వేసి హారతి చూపించి ఆ మూడు మూటలు కలిపి ఒక పెద్ద మూటలాగా కట్టి ఇంటి ప్రధాన ద్వారం పక్కన మేకు కొట్టు తగిలించాలి. అంతే. ఆరు నెలల పాటు ఈ మూటను అలా వదిలివేయండి. ఈ చిన్న పరిహారం చేసి చూడండి, ధనపరంగా కూడా కలిసి వస్తుంది, బాగా కలిసి వస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. వృధా ఖర్చులన్నీ కూడా తగ్గిపోతాయి. పాలు, రూపాయి బిళ్ళ, ఎర్రటి క్లాత్కి సంబంధించిన ఈ పరిహారం అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది కనుక ట్రై చేసి చూడండి.
Thank you for watching our video. Please do subscribe and like the video.